కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఎమ్మెల్సీ కంచల శ్రీకాంత్ అసెంబ్లీలో భువనేశ్వర్ ని దారుణంగా మాట్లాడి పకా పకా నవ్వుకున్నారు ఇప్పుడు మీరు ఏడుస్తున్నారా జగన్ అని అన్నారు కనుసైగ చేస్తే ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చంద్రబాబును చేస్తానని జగన్ అప్పుడు అన్నారు ఇప్పుడు ప్రజలు కనుసైగ చేసి వైసీపీకి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా పక్కన పెట్టారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి రాష్ట్రాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తాం కుప్పం నియోజకవర్గం లో అనేక రకాలుగా టిడిపి నాయకులు కార్యకర్తలను ఇబ్బందులకు గురిచేశారు కుప్పంలో చంద్రబాబును ఓడిస్తామని చెప్పారు కుప్పంలో చంద్రబాబు ఓడిపోతే నేను ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తానని సవాల్ విసిరిన భరత్ సవాల్ స్వీకరించలేరని నాకు తెలుసు ఎమ్మెల్సీ పదవికి భరత్ రాజీనామా చేసి కుప్పం ప్రజలకు క్షమాపణ చెప్పాలి కుప్పం రేస్కోపై సిబిసిఐడి విచారణ చేపడతామని అన్నారు అదేవిధంగా కుప్పం మున్సిపాలిటీలో జరిగిన అవకతవకలపై విచారణ వేయిస్తాం తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలపై దాడులకు పాల్పడిన వారికి వడ్డీతో సహా చెల్లిస్తాం ముఖ్యమంత్రి కన్నెర చేస్తే చర్యలు ఎలా ఉంటుందో చూస్తారు ఒక మహిళ మన ఇంట్లో కూడా మహిళలు ఉంటారు మన బిడ్డలో మహిళలు ఉంటారు వాళ్ళు ఆ విధంగా మాట్లాడితే ఏ విధంగా ఇబ్బందికరంగా ఉంటుంది అనే సంస్కారం కూడా లేకుండా ఆ రోజు మీ నాయకులు మాట్లాడుతుంటే మీరు పక్క నవ్వారు భగవంతుడు చూశాడు ఈరోజు మీ చేత కంటి తడి పెట్టించాడు కాబట్టి ఇప్పటికైనా ప్రజాస్వామ్యంలో మనం అక్రమంగా అన్యాయంగా నిరంకుశంగా ప్రవర్తిస్తే ప్రజలు ఎటువంటి తీర్పిస్తారు నేను తలుచుకుంటే చంద్రబాబు నాయుడు గారికి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేస్తాను తను సైగా చేస్తే ప్రతిపక్ష హోదా లేకుండా చేస్తాను అని చెప్పి మీరు మాట్లాడటం జరిగింది ప్రజలు ఇప్పుడు ఏం చేశారు తను ప్రజలు చేశారు ఆఖరికి మీకు పదకొండు సీట్లు మిగిలినాయి పదకొండు సీట్లు మిగిలినాయి కాబట్టి ఇప్పటికైనా కూడా రాజకీయాల్లో ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని మీరు చేసిన తప్పుల గురించి ఆలోచించుకోండి మీరు చేసిన దుర్మార్గాల గురించి ఆలోచించండి మీరు చేసిన పరిపాలన గురించి ఆలోచిస్తే అన్నీ మీకు అర్థమవుతాయని చెప్పి తెలియజేస్తూ ఈరోజు మా మీద తెలుగుదేశం పార్టీ మీద జనసేన పార్టీ మీద బీజేపీ మీద చంద్రబాబు నాయుడు గారి మీద పవన్ కళ్యాణ్ గారి మీద నరేంద్ర మోడీ గారి మీద నమ్మకంతో అత్యధికంగా ఓట్లు వేసి నూట అరవై నాలుగు సీట్లతోటి అధికారం ఇచ్చినటువంటి ప్రజలందరికీ శిరస్సు మంచి పాదాభివందనాలు తెలియజేస్తూ ఇక్కడ రాష్ట్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం అక్కడ కేంద్రంలో ఏర్పాటు అవుతున్న ఎన్డీఏ ప్రభుత్వం రెండు కలిసి కృషి చేసి ఏ అయితే కలాల రాజధాని అమరావతి పోలవరం ఇతర ముఖ్యమైన అంశాలు జగన్మోహన్ రెడ్డి ఆపేసిన కంపెనీలు వాటి పూర్తి చేసి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ నవ్యాంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా మన రాష్ట్రాన్ని తీర్చిదిద్దుతారని మేము ప్రగాఢంగా నమ్ముతున్నాం ప్రజలకు మాటిస్తున్నాం అలాగే ముప్పో నియోజకవర్గానికి వస్తే చంద్రబాబు నాయుడు గారి మీద ఎన్ని రకాల కుట్రలు కుతంత్రాలు తెలుగుదేశం పార్టీ నాయకుల మీద ఎన్ని రకాల దాడులు కేసులు భయాలకు గురి చేసి హింసించి ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టినా ధైర్యంగా పోరాడి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త నాయకులు అలాగే జనసేన పార్టీ కార్యకర్త నాయకులు అలాగే బీజేపీ కార్యకర్తల నాయకులు జెండా వీడకుండా పనిచేసి ఈ రౌడీజాన్ని ఇక్కడ ఉండేటటువంటి దుర్మార్గమైన రౌడీజాన్ని అన్నింటినీ కూడా ఎదుర్కొని మీరు చంద్రబాబు నాయుడు గారిని ఓడిస్తామని చెప్పి మాట్లాడారు భరత్ ఇప్పుడు చెప్తున్నా తమ్ముడో భరత్ ఏది నేను సవాలు విసిరాని ఎలక్షన్ ముందు కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతే నా ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి కుప్పం వదిలిపెట్టి సవాలు స్వీకరించే దమ్ము నీకు లేదని ఆ రోజే నాకు తెలుసు ఈ రోజు నిరూపణ ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి కుప్పంవర్గ ప్రజలకి క్షమాపణ చెప్పి ఈ కుప్పం నుంచి మీ హైదరాబాద్ పోతే గౌరవంగా ఉంటుందని తెలియజేస్తా ఉన్నా అలాగే రెస్కో చైర్మన్ సెంల్ గారికి కూడా చెప్తా ఉన్నా రెస్కో మీద సిబిసిఐడి విచారణ జరిపిస్తాం దాంట్లో జరిగిన జరిగిన అవినీతిని మొత్తం లాగి కట్టక కటకటాల వెనక్కి జైలుకి పంపిస్తాం ప్రతి ఒక్క అవినీతి చేసిన ప్రతి ఒక్కరిని అక్కడ చైర్మన్ దగ్గర నుంచి కేంద్ర స్థాయి వరకు ఎవరైతే ఆ అవినీతిలో భాగస్వామ్యం అయ్యారో వేసుకొని అంత విధాలుగా నాశనం చేశారో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకునేదాకా వదిలిపెట్టే సమస్య లేదని చెప్తా ఉన్నాం అలాగే మున్సిపాలిటీలో జరిగిన అక్రమాలు మున్సిపాలిటీ బిల్లుల్లో మున్సిపాలిటీ సంబంధించి ఉద్యోగాల్లో జరిగిన అవినీతిని కూడా బయటకు తీస్తాం దానికి బాధ్యత మున్సిపల్ చైర్మన్ సుధీర్ గారు వ్యవహరిస్తా అని చెప్పి చెప్తా ఉన్నాం హండ్రెడ్ పర్సెంట్ ఆరోగ్యశ్రీ అడ్డం పెట్టుకొని మీరు చేసిన అక్రమాలు కూడా బయటకి తీస్తాం ప్రతి ఒక్కరిని తప్పు చేసిన ఏ ఒక్కరిని వదిలిపెట్టే సమస్య లేదని తెలియజేస్తా ఉన్నాం పద్ధతిగా నడుచుకుంటే అన్ని రకాలుగా గౌరవంగా ఉంటుందని తెలియజేస్తా ఉన్నాం ఈ ఐదు సంవత్సరాల్లో మీరు పెట్టిన అక్రమ కేసులు మొత్తం బయటకు తీస్తున్నాం గొప్ప నియోజకవర్గంలో అధికారులకు కూడా హెచ్చరిస్తున్నాం కుప్ప నియోజకవర్గంలో అధికారులు కూడా హెచ్చరిస్తా ఉన్నాం ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ మీద విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది ఎన్ఆర్ఐజీస్ డిపార్ట్మెంట్ కావచ్చు రెవెన్యూ కావచ్చు మేము ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్ళిపోయాం కదా అనుకుంటున్నారు కావాలా ఐదు సంవత్సరాల్లో మీరు చేసిన బొక్కలు అవినీతి మొత్తం బయటకు తీసి మిమ్మల్ని రిమూవల్ ఫ్రమ్ సర్వీస్ లెవెల్ కూడా తీసుకెళ్తామని చెప్పని కూడా హెచ్చరిస్తా ఉన్నాం ఇప్పుడు ఉన్న వాళ్ళు కూడా ఎప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని చేస్తే అందరూ గౌరవం ఉంటుందని కూడా తెలియజేస్తా ఉన్నాం రెస్కో ఎండి ప్రభాకర్కి మీడియా సాక్షిగా చెప్తున్నాను మీడియా సాక్షిగా చెప్తున్నా మర్యాదగా రిజైన్ చేసి వెళ్ళిపోతే గౌరవంగా ఉంటుంది తర్వాత ఏం చేయాలో చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం ఏ ఒక్కరిని మా కార్యకర్తలను కానీ నాయకులను కానీ మా వాళ్ళని ఇబ్బంది పెట్టిన ఏ రకాలుగా అది భౌతికంగా దాడులు చేసినా కేసులు పెట్టిన హింసించిన ఆర్థికంగా భూములు లాక్కున్నా ప్రతి ఒక్క దానికి కూడా సమాధానం చెప్తాం ఎక్కువ టైం తీసుకోము మొదటి మూడు నెలల్లోనే వీటన్నిటి మీద సమాధానం చెప్పే పని చేస్తామని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ కుప్ప నియోజకవర్గానికి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట ఇచ్చారో మేనిఫెస్టో ఇరవై పాయింట్ ని మేము భగవద్గీతగా బైబుల్గా గా గా భావించి ఆ మేనిఫెస్టోని ఐదు సంవత్సరాల్లో ఇంప్లిమెంట్ చేసే బాధ్యత పూర్తి స్థాయిలో తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం ప్రజలకి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చేదానికి ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మా మీద నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో తెలుగుదేశం పార్టీ మీద నమ్మకంతో జనసేన పార్టీ బీజేపీ పార్టీల నమ్మకం ఏదైతే మీరు ఇచ్చారో దాన్ని నిలబెట్టుకునే విధంగా కుప్ప నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపుతామని చెప్పనేసి మేము తెలియజేస్తూ మరొకసారి చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేసి ఆశీర్వదించిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం జై హింద్ జై తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సరి చేస్తాం వదిలిపెట్టే సమస్య లేదు ప్రతి లెక్క వడ్డీతో సహా తీర్చే బాధ్యత ఎక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ మీడియా సమావేశం సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం బాంబులేస్తానన్నారు కొంతమీద చంద్రబాబు నాయుడు గారి మీద రేపటి నుంచి ఆరో తారీఖు తర్వాత నుంచి స్టార్ట్ అవుద్ది బాంబులు ఎక్కడి నుంచి ఒక ముఖ్యమంత్రి పద్నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి సుదీర్ఘ కాలం ప్రతిపక్ష నాయకుడుగా ఉన్న వ్యక్తి నలభై ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్ర ప్రగతిలో ముఖ్య భూమిక వహర్చిన వ్యక్తిని పట్టుకొని మీరు బాంబులు వేస్తామంటే అంత చేత వాళ్ళు ఎవ్వరూ లేరు రేపటి నుంచి మీ లెక్కల మొత్తం ఒక్కొక్కరికి ఏ విధంగా సరి చేయాలో సరి చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాం అలాగే ఇంకా ఎలక్షన్లు అయిపోయాయి కూడా అధికారంలో ఉన్నవర మత్తులో ఉన్నారు కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు చాలా చోట్ల తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు జస్ట్ బాబు తమ్ముళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ముఖ్యమంత్రి కన్నెర్ర చేస్తే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కన్నెర్ర చేస్తే ఆయన నియోజకవర్గంలో చర్యలు ఎలా ఉంటాయో రేపటి నుంచి చూడబోతున్నారు ప్రమాణ స్వీకారం దాకా కొంచెం ఓపిక పట్టండి మీ ఈపు సాఫ్ చేసి ఇస్త్రీ చేసి ఒప్పుడికి తెలుగుదేశం పార్టీ వైపు కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు జోలికి రాబోయే ఇరవై సంవత్సరాలు రావాలన్నా మీ వెన్నులో ఒలుక పుట్టేలాగా నాక కాదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం